దశాబ్దాల కల నెరవేర్చేందుకు ఇరవై ఐదేళ్ల క్రితం ఓ పార్టీ పుట్టింది. మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని రగిలించేందుకు కేసీఆర్ అనే ఓ నాయకుడు పుట్టిండు. ఆ నాయకుడి వెంట పాలమూరు జిల్లా షాద్‌నగర్ నియోజకవర్గంలో నడిచిన ఒక ఇరవై ఐదేళ్ల నుంచి నడుస్తున్న నాయకుడు అంజయ్య యాదవ్. ఆయనతో పాటు తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరిలూదిన గడ్డ ఈ తిరుమల కాలనీ గడ్డ. ఇదే బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల ప్రస్థానం ఇవాళ రజతోత్సవ సభ జరుపుకోబోతుంది. ఆ సభకు హాజరయ్యేందుకు ఇదే తిరుమల కాలనీ గడ్డ, ఏదైతే షాద్నగర్లో ఉద్యమానికి ఊపిరిఊదినటువంటి గడ్డ తిరుమల కాలనీ గడ్డ, ఆ తిరుమల కాలనీ నుంచి ఉన్న ఉద్యమ నాయకులు, ఉద్యమ పార్టీకి సంబంధించిన నాయకులు రజతోత్సవానికి వరంగల్ వెళ్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఈరోజు, వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. జై తెలంగాణ అన్న ముందు అందరికి ఎట్లా అనిపిస్తుంది ఇరవై ఐదేళ్ల పార్టీ ప్రస్థానం ఈ తిరుమల కాలనీ గడ్డ మీద షాద్‌నగర్ ఉద్యమాన్ని ఉరకలెత్తించినటువంటి ప్రాంతం ఇది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
జై తెలంగాణ. మాకు తిరుమల కాలనీ నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది. ఉద్యమం పురుడు పోసుకుందంటే తిరుమల కాలనీ. తిరుమల కాలనీ అంటే ఒకప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ కాలనీ. ఒక పది మంది ఉండేవాళ్ళు కాదు ఉద్యమంలో. అప్పుడు హేళన చేసిన వాళ్ళు ఇప్పుడు కుప్పలు తెప్పలుగా టీఆర్ఎస్ పార్టీ బి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎంబడి తిరుగుతున్నారు. కేసీఆర్ ఒక్క అడుగు ముందుకేస్తే వెనకాల లక్షలాది మంది లక్షలాది మంది స్టూడెంట్స్ కానీ, ఉద్యోగస్తులు కానీ, ఎంప్లాయీస్ అన్ని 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 రకాల వర్గాలు కేసీఆర్ వెంబడున్నారు. అంటే ఒక వ్యక్తి ముందడుగు వేసే శక్తి ఉండాలి. ఆ శక్తి అనేది కేసీఆర్కు దైవం ఇచ్చిన వరం అనుకోవాలి. అటువంటి వ్యక్తి ఇప్పటి వరకు చూడలేదు, ఇక ముందు కూడా చూడలేము. కేసీఆర్ అంత సామర్థ్యం ఉన్న వ్యక్తిని చూడలేము. కాబట్టి కేసీఆర్ మీటింగ్ అంటే ఒక జాతరలాగా వెళ్తున్నారు, స్వచ్ఛందంగా వెళ్తున్నారు, బెండ్ల బండ్లు కట్టుకుంటున్నారు. అది ఎవరికి చెప్పకుండా సరే మనం మేము రాండి అని చెప్పకుండా కాదు, మేము వస్తామనే ముందుకు వస్తున్నారు. కాబట్టి కేసీఆర్ ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ పెట్టినాక రజతోత్సవాలు జరుపుతున్నాయి కదా, ఆ రజతోత్సవాలలో కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు, మా బంధు మా నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు, పబ్లిక్ మొత్తం ముసలోళ్ళు, ముడిగోళ్ళు అందరూ, చిన్నపిల్లలు అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి కేసీఆర్ మీటింగ్కు లక్షలాది మంది లక్షలాది మంది ఆ స్వచ్ఛందంగా వెళ్తున్నారు. ఇంకా చూస్తారు మీరు, రాత్రి కాంగ్రెస్ వాళ్ళు కూడా టీవీ కానే ఉంటారు. వాళ్ళ భయం ఏంటంటే కేసీఆర్ ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు పక్క కూడా జరగవు, టీవీ వేరే వేరే ఛానల్ కూడా చేంజ్ చేయరు. ఎందుకంటే కేసీఆర్ ఏం మాట్లాడతాడు, మా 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 పరిపాలన అయితే బాగాలేదని పబ్లికే తెలిసేసిర్రు. కానీ కేసీఆర్ ఇంకేం మాట్లాడతాడు, ఇంకేం బాంబు పేలుస్తాడు అని ప్రతి ఒక్కరి మైండ్లో ఉన్నది. వాళ్లకు ఇప్పటి నుంచి కేసీఆర్ మీటింగ్ ఎప్పటి నుంచి అంటున్నావు, కేసీఆర్ మీటింగ్ ఆపాలని కోర్టుకు కూడా పోయిన పర్మిషన్ ఇయ్య పర్మిషన్ ఇవ్వద్దని కూడా పోయిర్రు. అటువంటి కా అటువంటి అంటే వ్యక్తిగతంగా కేసీఆర్ని మీటింగ్ పెట్టొద్దు, పబ్లిక్లో రానియొద్దు అని చెప్పేసి అందరు చేస్తున్నారు. కానీ కేసీఆర్ని ఎవరు ఆపలేరు, తుఫాన్ని ఎవరు ఆపలేరు. వస్తున్న ఎంత స్పీడ్ వస్తుందంటే ఇక పబ్లిక్ ఆటోమేటిక్గా పబ్లిక్ వచ్చేస్తున్నారు. అప్పుడు కేసీఆర్ వచ్చినాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా కాంగ్రెస్ వాళ్ళకు భయం పుట్టుకున్నది, టెంపరేచర్ ఎక్కువ అవుతుంది, బీపీ షుగర్లు ఎక్కువ అయిపోతున్నాయి, ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి కేసీఆర్ వచ్చేంత వరకు, వచ్చిపోయేంత వరకు కేసీఆర్ను చూడనీకే కాంగ్రెస్ వాళ్ళు కూడా ముసుగులు కట్టుకొని మాస్కులు కట్టుకొని మీటింగ్కి వచ్చే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అక్కడున్న కేసీఆర్ పాలన చూసి ఇప్పుడున్న ఇప్పుడు ఆ సంవత్సరంన్నర ఉన్న కాంగ్రెస్ పాలన చూసి ఈ కాంగ్రెస్ పాలన ఇట్లుంటుందని కానీ పోయిన వ్యక్తులు కూడా రివర్స్ వచ్చే ఆలోచనలో ఉన్నారు. ఇంతమంది ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ ఇంకా లీడర్స్ కానీ అందరు రివర్స్ వచ్చే పాలన. ఏం ఏం చేస్తారు ఏం చేస్తారు ఇంతగానం ఇన్ని సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ పెట్టి రజతోత్సవం చేస్తున్నాడు. పది సంవత్సరాల పరిపాలనలో ఇంత బంగారం తెలంగాణ లాగా చేసిండు. ఇప్పుడు ఇప్పుడు ఓడగొట్టి మాకేదో ఇస్తాడని రేవంత్ రెడ్డి నమ్మిరు, ఒక బూటకం మాటలు రేవంత్ రెడ్డిని నమ్మిరు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటలు నమ్మే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి రేపు వచ్చి ఇంకేమైనా చెప్పినా సరే బంగారం ఇస్తా అన్నాడు, అది ఇస్తా అన్నాడు, ఇది ఇస్తా అన్నాడు కాదు, ఇంకేమి ఇచ్చినా కానీ రేవంత్ రెడ్డి నమ్మే పరిస్థితి లేరు. కాంగ్రెస్ను బొందబెట్టడం ఖాయం. కాబట్టి కేసీఆర్ చేసే మంచి పనులని కేసీఆర్ గెలిపిస్తారు. ఇంట్లో కూర్చున్నా కానీ టీఆర్ఎస్ కార్యకర్తలు ఏడున్నారు రండి మేము ఓటేస్తామనే పరిస్థితి పబ్లిక్లోకి వచ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోండి కేసీఆర్ పాలన ఎలా ఉందో అని. అందుకోసానికి బీఆర్ఎస్ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభకు ఘనంగా గర్వంగా చెప్పుకుంటున్నాము మేము. మేము టీఆర్ఎస్ కార్యకర్తలమని గట్టిగా చెప్పుకుంటున్నాం. తిరుమల కాలనీకి అదృష్టం ఏంటంటే ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు అంజయ్య యాదవ్ గారు తిరుమల కాలనీ అంటే ఒక ఉద్యమము ఉద్యమము పిల్లలు ఆ పిల్లలతోనే ముందుకు జరి ముందుకు వెళ్ళిండు. ఆ ఉద్యమంలోనే రెండు సార్లు బీఆర్ఎస్కు నాయకత్వం ఎమ్మెల్యేగా గెలిచిండు. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒకప్పుడు తిరుమల కాలనీ షాద్నగర్ పరిస్థితి ఘోరంగా ఉండే. ఇప్పుడు అంజయ్య గారు మనకి ఎమ్మెల్యేగా అయినాక రెండు సార్లు టర్ముల ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ షాద్ నగర్లో సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ మంచినీటి సౌకర్యాలు కానీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు ప్రతి గడపకు అందించిండు అంజయ్య గారు. అటువంటి నిస్వార్థపరుడు అంజయ్య గారు ఇంకొకసారి ఎమ్మెల్యేగా కావాలి, మినిస్టర్గా కూడా కావాలి, మేమందరం ఆకాంక్షిస్తున్నాము. అటువంటి పార్టీ, ఈ పార్టీ అంటే ఒక్కొక్కసారి ఏమంటారు పార్టీలకు అతీతంగా అని అంటే కానీ ఈ పార్టీ కండువా కప్పుకుంటే ఒక ధైర్యం, హనుమంతుని మంద ధైర్యం మనకు వస్తుంది. పార్టీ కండువా కప్పుకున్నామంటే ఆ పార్టీకి సంతృప్తితో కండువా కప్పుకుంటున్నామని మేము అనుకుంటున్నాం.
హరికృష్ణ గారు, మీరు చెప్పండి, విద్యార్థి నాయకుడిగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల కీలక పాత్ర, ఆ విద్యార్థి నాయకుడిగా మీరందరూ మీ తిరుమల కాలనీ మెంబర్స్ అందరూ ఈ కాలనీ నుంచి ఉద్యమాన్ని ఉరకలెత్తించిన వాళ్ళు, అంజయ్య యాదవ్ గారి వెంట నిలబడ్డారు. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఇరవై ఐదేళ్ల పార్టీ ప్రస్థానం ఇవాళ రజతోత్సవం జరుపుకుంటారు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా ప్రత్యక్షంగా యుద్ధం ఒక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. అప్పుడు ఆ టైంలో ఉద్యమంలో పాల్గొనాలంటే అసలు ఎక్కిరించే వాళ్ళు, అరే ఉద్య తెలంగాణ వస్తుందా, మీతో వస్తుందా రా అని అంటూ. మేము ప్రతి ప్రతిరోజు ప్రతి ఒక్క కార్యక్రమం తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మాతో పాటు ఉన్న సన్నిహితులు కానీ మిత్రులు అందరం కలిసి ఒక పది ఇరవై మందిని కలిసి రోజు ఏదో ఒక ప్రోగ్రాం పాల్గొని తెలంగాణ రావాలి, మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు నీళ్ళు వస్తాయి, మాకు మా యొక్క అభివృద్ధి అవుతుంది, మా తెలంగాణ ఒక సపరేట్ అయితే తెలంగాణ అభివృద్ధి అవుతుంది అని కేసీఆర్ గారు చెప్పిన అడుగుజాల్లో నడిచినాం. ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొన్నాం. అలాగే అంజయ్య యాదవ్ గారు ఏది చెప్తే, ఏ ప్రోగ్రామ్ చెప్తే ఆ ప్రోగ్రామ్ ఆ టెంట్ వేసుకొని మరి ఆ టెంట్ దగ్గర ప్రతి ఒక్కరం మేమందరం కలిసి ఆడనే ఉండేది. ప్రతిరోజు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉద్యమంలో పాల్గొని ఏదో ఒక కార్యక్రమం చేసి ఆ యొక్క తెలంగాణ సాధించడం. ఈ రోజు ఈ యొక్క రజతోత్సవ ప్రోగ్రాం చేసుకుంటున్నాం అంటే దానికి మాకు అదృష్టం. ఎందుకంటే ఇన్ని రోజులు కలిసి ఒకటే పార్టీలు ఉండి ఒకటే నినాదంతో, తెలంగాణ నినాదంతో జెండా ఎగిరేసి ప్రతి ఇయర్ ఒక సంబరంలా జరుపుకుంటూ తెలంగాణ వచ్చింది. మాకు ఈ టెన్ ఇయర్స్ కూడా అధికారంలో ఉన్నాం, ఇంత అభివృద్ధి జరుపుకున్నాం కాబట్టి ఈ యొక్క రజతోత్సవ కార్యక్రమం పోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అందరం కలిసి శంకరన్న కూడా నాయకత్వంలో ఈ యొక్క ఇరవై ఏడు వార్డు నుంచి ప్రతి ఒక్కరం పాల్గొంటున్నాం. కాబట్టి అందరం సంతోషంగా ఉండాలి. కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, మళ్ళీ సీఎం కావాలి, మా అంజన్న కూడా మంత్రి కావాలి.
తె- తెలంగాణ సమాజం ఏమనుకుంటుంది ఇప్పుడు? ప- కాంగ్రెస్ పాలన ఏడాదిన్నర పాలన చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ రజతోత్సవం జరుగుతుంది. ప్రజలు స్వచ్ఛందంగా వస్తా అంటున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది నిజంగా?
తెలంగాణ ఫస్ట్ రాకముందు అందరూ వేలంగా చేసినట్లు మా మిత్రుడు చెప్పినట్లు చాలా వేలన చేశారు ప్రతి ఒక్కటి నవ్వేటోళ్ళు.
నిజంగా అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అంటే నవ్వేటోళ్ళు చాలా మంది.
ఇప్పుడు పరిస్థితి టీఆర్ఎస్ అంటే ముందల ఒక జెండా కండువా చూస్తుంటే, గులాబీ జెండా చూస్తే అందరు గుబెళ్ళు ఎక్కుతున్నాయి చూస్తుంటే ప్రతి ఒక్కరు లోపల గుండెల్లో కూడా. ఈ రోజు కూడా అందరూ ఓటమి, ఈ రోజు గెలుపుతోనే ముందరకు పోతున్నాం. ప్రతి దాన్ని చూడాలి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ని చాలా సెలబ్రేషన్ గ్రాండ్ గా చేసుకున్నాం. ఎందుకంటే పాలన ఏ విధంగా ఉందో దాన్ని బట్టి ఈ రోజు చాలా గట్టిగా ఉంటుంది. మీరు చూడండి, సాయంత్రం మీరు చూసే ప్రతి స్పీచ్ కూడా మీకు జనాల లోపల ఏ రేపటి నుంచి మలుపు ఏ విధంగా తిరుగుతుందో మీకు అన్ని అర్థమవుతుంటాయి. మీకు.
కాంగ్రెస్ పార్టీకి దీటైన కౌంటర్ ఉండబోతుందా? చాలా రోజుల తర్వాత కేసీఆర్ బయటకు వస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మీరే చూస్తారు కదా, సాయంత్రం ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేయండి, చూస్తే మీకు తెలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చేసింది, టీఆర్ఎస్ పార్టీ ఎట్లా చేసింది. మీరే అది తొందరగా చూస్తారు. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్లో చూస్తారు అనుకో.
తనకి ఎంతమంది వెళ్తున్నారు షాద్నగర్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి? ఓవరాల్ గా మీ తిరుమల కాలనీ నుంచి ఇంకా వెహికల్స్ అన్ని వెళ్తున్నాయి. ఇంకా ఆ.
వెహికల్స్ తిరుమలాకాల నుంచి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇంత అంత అని కాదు, స్వచ్ఛందంగా మేము వస్తాం మేము వస్తాం. ఇంతకుముందు కొన్ని పార్టీలు ఏముండే డబ్బులు ఇచ్చి తీసుకొస్తుండే జనాలను. కేసీఆర్ పాలన ఎంత బాగుందనేది ఇప్పుడు చేసిన కాంగ్రెస్ పాలన పద్నాలుగు నెలలు సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు చేసిన పాలన ఎలా ఉంది? ఒక వ్యక్తికి మంచి మంచి తెలవాలంటే ఒక చెడు వ్యక్తి రావాలి, చెడు వ్యక్తి తెలియాలంటే మంచి గురించి తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు చేసిన సంవత్సరంన్నర పాలన కాంగ్రెస్ పాలనకు పబ్లిక్ ఇంత ఘోరంగా ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో ఉంది. కేసీఆర్ ఎక్కడ ఉన్నాడని, కేసీఆర్ కారు గుర్తు ఎక్కడుందని ప్రతి ఒక్కరు చూస్తున్నారు.
ఇది ఓవరాల్ గా తిరుమల కాలనీ ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ రజతోత్సవకు బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా విద్యార్థి విభాగ నాయకులు అంతా తరలి వెళ్తున్నారు. మరి చూద్దాం సాయంత్రం కేసీఆర్ స్పీచ్ ఎలా ఉంటుంది, దద్దరిల్లిపోతుందని ఆయన చెప్తున్నారు. మరి మనమంతా కూడా వెయిట్ చేద్దాం.